గెలిచిన వెంటనే డిసెంబర్ 9న అమలు చేస్తామన్న 2 లక్షల రైతు రుణమాఫీ ఏమైంది అని బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ సంచలన వ్యాఖ్యలు చేశారు. నారాయణపేట జిల్లా మాగనూరు మండలం అడవి సత్యారం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో డీకే అరుణ మాట్లాడుతూ, అచ్చంపేట నుండి వచ్చిన రేవంత్ రెడ్డిని కొడంగల్లో గెలిపించారు మన జిల్లా ప్రజలని తెలిపారు. మీ ఆడబిడ్డనైన నన్ను ఒక్కసారి గెలిపించి మా ప్రాంత అభివృద్ధికి అవకాశం కల్పించాలన్నారు. కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కూడా అమలు పరచలేదన్నారు. రైతులు పండించిన వరి ధాన్యానికి సంచికి అదనంగా ఇస్తానన్న 500 బోనస్ కూడా ఇవ్వలేదని కాంగ్రెస్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలకు ఏం చేశానని ఓటు అడగడానికి వస్తున్నారు కాంగ్రెస్ లీడర్లు అంటూ మండిపడ్డారు. గెలిచిన వెంటనే డిసెంబర్ 9న అమలు చేస్తామన్న 2 లక్షల రైతు రుణమాఫీ ఏమైందని ప్రశ్నించారు. అన్ని జూటా మాటలు చెప్పి రేవంత్ రెడ్డి మాటలు నమ్మితే నట్టేట మునుగుతారు ప్రజలు అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏ ఒక్క ప్రాజెక్టు కోసం కూడా పోరాటం చేయలేదని తెలిపారు. అరుణమ్మ వచ్చిన తర్వాతే జిల్లాలో భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి, కోయిల్ సాగర్ ప్రాజెక్టులు పనులు పూర్తి చేసి నీరందించిందని అన్నారు. ఈ జిల్లాలో ఉంటే కదా అరుణమ్మ ఏం చేసింది తెలుస్తుందేది అన్నారు. గతంలో డీకే అరుణ ఏం చేసిందో ఇక్కడి స్థానిక ఎమ్మెల్యేకు తెలుసన్నారు.
గట్టిగా మాట్లాడుతుంది, గట్టిగా అడుగుతుంది, ఉన్నది ఉన్నట్లు చెప్తుంది అనేటటువంటి భయంతోన ఈ రోజు చెప్తున్నారు వాళ్ళు, అరుణమ్మని గెలిపియొద్దు, అరుణమ్మని గెలిపియొద్దు, అరుణమ్మని నన్ను మొన్ననే గెలిచిన అయ్యా ముఖ్యమంత్రి ఉన్నావు, ఇప్పుడు నువ్వు చెప్పిన ఆరు గ్యారెంటీలు ముందు అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలు అమలు చేసినాక మళ్ళా ఓటు అడగాలి. ఈ ఓటు నరేంద్ర మోదీ పనిచేసిన అభివృద్ధి కార్యక్రమాలకు ఓటు అడుగుతున్నాం. నరేంద్ర మోదీకి ఇంటింటికి పోయి ఓటు అడుగుతున్నాం. ప్రతి ఇంటికి నరేంద్ర మోదీ యొక్క పథకాలు అందినాయి. ప్రతి ఒక్కరూ నరేంద్ర మోదీ గారికి ఓటేయాలని అడుగుతున్నాం. మీరు కూడా రేపు 5 ఏళ్ళు పనిచేసి మళ్ళీ ఓటు అడగండి. ఈ ఓటు దేశం కోసం, నరేంద్ర మోదీ మనకు అవసరం ఇవ్వాల. నరేంద్ర మోదీ ఈ దేశం కోసం అవసరం, మన కోసం అవసరం, మన పిల్లల పిల్లల కోసం అవసరం, ఈ దేశం యొక్క భవిష్యత్తు కోసం అవసరం. ఈ దేశంలో ధర్మం నాలుగు పాదాలు నడవాలంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. శ్రీరాముని యొక్క ఆశీస్సులతోన ఇవాళ అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చేసిండు. రామ మందిరం రాముణ్ణి ప్రాణ ప్రతిష్ఠ చేసిండు నరేంద్ర మోదీ గారు. ఈ రోజు మన ఊర్లో ఉన్నటువంటి ప్రతి గుడి, మనకు రేపు పొద్దున ప్రతి గుడి ఉండాలి, మన గుళ్ళన్నీ భద్రంగా ఉండాలి. శ్రీరాముడి యొక్క రామరాజ్యం మన దేశంలో రావాలంటే నరేంద్ర మోదీ గారు గెలవాలి, కమలం గుర్తు గెలవాలి, ఇక్కడ మీ అక్క అరుణమ్మ గెలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ పెద్ద మెజార్టీతోన మరి అడవి సత్యారం గ్రామంలో భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈరోజు భారత్ మాతాకి.